అసెంబ్లీ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహానికి బయట నుంచి వినతి పత్రం ఇచ్చారు సర్పంచ్లు. సర్పంచ్లు పెండింగ్ లో బిల్లులు చెల్లించాలని అసెంబ్లీ ముందు తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ జేఏసీ ఆందోళన. సర్వి యాదయ్య గౌడ్ సర్పంచుల సంఘ జేఏసీ అధ్యక్షుడు తమ పెండింగ్ బిల్లులను చెల్లించకపోతే స్థానిక సంస్థల ఎన్నికలకు జరగకుండా అడ్డుకుంటామన్నారు. ఎమ్మెల్యేలను, ఎంపీలను గ్రామాల్లో తిరగనివ్వమన్నారు. ఇక గ్రామాల్లో పలు అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు పెండింగ్ బిల్లులు ఇవ్వక వడ్డీలు తెచ్చిన అప్పులు చెల్లించక వేధింపులకు గురవుతున్నారు. ఇక సర్పంచుల కుటుంబాలు చిన్నాభిన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మరికొంతమంది గుండెపోటులు వచ్చాయని సర్పంచులు పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
గ్రామాల్లో పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్లకు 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 గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యంలో సర్పంచ్లకు
అన్నా అంబ్రెల్లా పట్టు ఇటు. వాయిస్ వాయిస్
విడుదల చేయాలి.
టేబుల్ కింద లోగో లోగో పెట్టు.
వెంటనే ఖాళీ
ఓకేనా? వెనక పోదామా?
సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే.
వెనక్కి పోతే బండోడు వచ్చి తగిలిచ్చిండు అనుకో. నువ్వు వస్తున్నావు, నువ్వు వస్తున్నావు.
ఓకేనా?
డన్. అమరలు అమరలు పట్టే నీళ్ళు పడుతుంది. ఇక్కడ వేసుకోవచ్చు ఎవరైనా.
పబ్లిక్ గార్డెన్
ఇక్కడ వేసుకోవచ్చు, ఏం కాదు, వేసుకోవచ్చు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదే సర్పంచ్ల ఐక్యత. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్లకు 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 పార్టీల నాయకులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, ఇదేమి సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, అభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో రైతు వేదికలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి.